సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్ కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ ల్యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది ట్వంటీ ఫైవ్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ వైట్ బీన్స్ ముప్పై నాలుగు రూపాయలు థర్టీ ఫోర్ రూపీస్ మిర్చి నలభై ఆరు రూపాయలు ఫార్టీ సిక్స్ రూపీస్ కాకరకాయలు ఇరవై ఆరు రూపాయలు ట్వంటీ సిక్స్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముళ్ళు వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ పాలెం వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ వరి వంకాయలు ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు ఎయిట్ టు ట్వెల్వ్ రూపీస్ ఉజాల వంకాయలు ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ అలసంద ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ పుదీనా కట్ట ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్